తాగునీటి ప్రాజెక్టుల పురోగతి పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టుపై సదస్సు. ఆంధ్రప్రదేశ్లోని తాగునీటి పారుదల ప్రాజెక్టు పురోగతి పూల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టుపై ఈ నెల ఇరవై తొమ్మిదిన బుధవారం ఉదయం పది గంటలకు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అధ్యయన కమిటీ ఆధ్వర్యంలో ఒంగోలులోని మల్లయ్యలింగ భవన్లో సదస్సు నిర్వహిస్తున్నట్లు శాసనమండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు, జనచైతన్య వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీన గుంటూరులోని జనచైతన్య వేదిక కార్యాలయ హాల్లో జరిగిన మీడియా సమావేశంలో ప్రసంగిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీటిపారుదల ప్రాజెక్టులపై రాష్ట్ర బడ్జెట్లో కేవలం ఐదు శాతం కేటాయించిందని, వెలుగొండ ప్రాజెక్టు కోసం కేవలం వంద కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడం అన్యాయమన్నారు. ఫలితంగా నీటిపారుదల ప్రాజెక్టులు వేగంగా అమలయ్యాయని, నేడు అధ్వాన స్థితిలో ఉన్నాయని తెలిపారు.
పారుదల ప్రాజెక్టుల్ని పూర్తిగా త్వరగా పూర్తి చేయాలని కానీ, వాటికి కావాల్సిన నిధులు అందించడం కానీ సక్రమంగా చేయటం లేదు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి చూస్తే బడ్జెట్లో దాదాపు పది శాతం నుంచి పదిహేను శాతం వరకు నీటిపారుదల ప్రాజెక్టుల కోసం ఈ రాష్ట్రంలో ఖర్చు పెట్టేవారు. కానీ గత నాలుగు సంవత్సరాల నుంచి పరిశీలిస్తే రాష్ట్ర బడ్జెట్లో కేవలం ఐదు శాతం మాత్రమే కేటాయింపులు కేటాయిస్తూ ఆచరణలో రెండు పాయింట్ ఐదు శాతం మాత్రమే ఖర్చు పెడుతున్న పరిస్థితి. పోలవరం ప్రాజెక్టు జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించినప్పటికీ అది ఎప్పుడు పూర్తవుతుందో అర్థం కాని పరిస్థితి ఉత్పన్నమైంది. వెలుగొండ ప్రాజెక్టు దాదాపు మూడు జిల్లాల్లో ఉన్న వెనుకబడిన ప్రాంతాలకి ఎంతో ఉపయోగకరంగా ఉండే ప్రాజెక్టు. నాలుగు పాయింట్ నాలుగు ఏడు లక్షల ఎకరాలకి నీరు అందించే ప్రాజెక్టు. కడప, నెల్లూరు, ప్రకాశం జిల్లాలోని వెనుకబడిన ప్రాంతాలకి.
గుంటూరు నగరపాలక సంస్థ కౌన్సిల్ హాల్ ఆధునీకరణ పనులు చురుగ్గా కొనసాగుతున్నాయి. ఈ నెల ఇరవై ఐదవ తేదీన కౌన్సిల్ హాల్ పనులు త్వరితగతిన పనులు పూర్తి చేసి రాబోయే బడ్జెట్ సమావేశానికి మున్సిపల్ మంత్రి చేతుల మీదుగా ప్రారంభించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. గత సంవత్సర కాలంగా కౌన్సిల్ హాల్ లేక సమావేశాలు వివిధ చోట్ల కౌన్సిల్ సమావేశం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే పనులు నత్తనడకన సాగుతుండటంతో మేయర్ రేపు జరగబోయే కౌన్సిల్ నాటికి సమావేశ మందిరాన్ని అన్ని హంగులతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు.
రంజాన్ నెల వెంక మరో రెండు రోజుల్లో ప్రారంభమవుతున్న దృష్ట్యా గుంటూరు పొన్నూరు రోడ్ అంజుమన్ హై స్కూల్లో తారావీ నమాజ్ ఏడు రోజులు పూర్తి చేయనున్నట్లు అంజుమన్ ఇస్లామియా అధ్యక్షుడు షేక్ అబ్దుల్ కర్నూమా తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా తగిన ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. ఏడు రోజుల్లో పూర్తి ఖురాన్ షరీఫ్ చదువుతున్నట్లు చెప్పారు. మదర్సా మహాముడియా ఆధ్వర్యంలో జరిగే ఈ ప్రార్థనలకు ముస్లిం సోదరులు పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కారి ఉస్మాన్, అంజుమన్ సెక్రటరీ సయ్యద్ అబ్దుల్లా సలాం, సబులు హిదాయతుల్లా తదితరులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. ముస్లిం సోదరులందరికీ కూడా గుంటూరు అంజుమన్ కమిటీ తరపు నుంచి రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు కానీ ఇరవై రెండో తారీఖు కానీ ఇరవై మూడో తారీఖు కానీ నెల వెంక చూసినప్పటి నుంచి రంజాన్ నెల ప్రారంభమవుతుంది. రంజాన్ నెలలో ప్రధాన పాత్ర మరి తరావే నమాజ్ ఉంటుంది. ఈ తరావే నమాజ్ మరి అంజుమన్ కమిటీ సారథ్యంలో, మదర్సా మొహమ్మదియా వారి ఆధ్వర్యంలో అంజుమన్ స్కూల్లో తరావా నమాజ్ ఏడు దినములలో ఖురాన్ పూర్తి చేయడం అనేది కార్యక్రమం గతంలో కూడా చేస్తున్నాము. దాని విశేష స్పందన లభించింది కాబట్టి ఈ సంవత్సరం కూడా ఏడు దినములలో మరి ఖురాన్ పఠనం అనేది తరావే నమాజ్లో చేద్దామని చెప్పి నిర్ణయించాం. కాబట్టి సాయంత్రం ఈషా నమాజ్ నుంచి ఈ తరావే నమాజ్ స్టార్ట్ అవుతుంది. ఏడు దినములలో పూర్తి ఖురాన్ మరి చదవడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని నగర ముస్లిం ప్రజలందరూ కూడా వినియోగించుకొని మరి వినియోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. బస్.
గుంటూరు నగర పరిధిలో ఉన్నటువంటి ఖాళీ స్థలాలు చెల్లించవలసిన పన్ను వెంటనే చెల్లించాలని, బకాయి ఉన్నటువంటి పన్నులకు వడ్డీ లేకుండా చెల్లించే విధంగా నగరపాలక సంస్థ అవకాశం కల్పించిందని గుంటూరు టౌన్ ప్లానింగ్ అధికారి నగర పరిధిలోని రియల్ ఎస్టేట్ వ్యాపారులను కోరారు. మంగళవారం గుంటూరు నగరపాలక సంస్థ రెండవ అంతస్తులో సమావేశ హాల్ జరిగిన కార్యక్రమంలో ఆయన బిల్డర్లను ఉద్దేశించి మాట్లాడుతూ ప్లాట్ యజమానులకు విషయాన్ని తెలియజేసి ప్రతి ఒక్కరి చేత ఖాళీ స్థలాలు పన్నులు చెల్లించే విధంగా అందరూ చర్యలు తీసుకోవాలని కోరారు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ కాకుమాను మండలం కొండపాటూరు గ్రామంలో ఏప్రిల్ పదకొండున జరుగు శ్రీ పోలేరమ్మ అమ్మవారి దేవస్థానం తిరునాళ్ల సందర్భంగా రెండవ సమన్వయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఆలయ కమిటీ చైర్మన్ రామినేని తిరుపతిరావు, గ్రామ సర్పంచ్ ఎర్రాకుల కామేశ్వరి, ఎస్ఐఎస్ రవీంద్ర మండల తహసీల్దార్ జయ ప్రసాదరావు, ఈవో సురేష్ బాబు పాల్గొన్నారు. ఈ సమావేశంలో వివిధ శాఖల అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఇటువైపు వెళ్ళే రోడ్డు కూడా, చెరుకూరు వెళ్ళే రోడ్డు కూడా గుంతలు అవి ఉన్నాయి కాబట్టి దాని కొంచెం గ్రావెల్ ప్యాచెస్ అవన్నీ చేయడం కోసం కూడా సేమ్ దానికి ఇంకో పది లక్షలు జిల్లా పరిషత్ నుంచి అప్రూవల్ తీసుకున్నాము. అది కూడా.
పనులు గతంలో లా కాకుండా పోయినసారి అమ్మవారి తిరునాళ్ళ మహోత్సవ ఉత్సవాల్లో కొన్ని ఒడిదుడుకులు, కొన్ని అన్ని కారణాల వల్ల కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు తలెత్తినాయని మన పెద్దవాళ్ళు.
గారు ఆ విధంగా దృష్టి పెట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచి చక్కగా సౌకర్యాలతోటి వచ్చే భక్తులకి మనం చిన్న లోపాలు కనిపించినాయని మన పెద్దలు చెప్పిన విధంగానే మన ఎస్ఐ గారు మేము గ్రామ పెద్దలతోటి చర్చించడం జరిగింది. అలాంటి ఎక్కడ ఇబ్బందులు లేకుండా చక్కగా జరిపే విధంగా అన్ని చర్యలు తీసుకుంటున్నామని మన ఎస్ఐ గారు నేను కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రేపు జరగబోయేటువంటి మన తిరునాళ్ళకి సంబంధించి ఉత్సవాల్లో ఆల్ డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో అన్నీ సక్రమంగా హడావుడి పడకుండా టైం అనేది ఉంది కాబట్టి టైం బాగుంది, ఇంకా సమయం అతి తక్కువే ఉంది. ఈ తక్కువ సమయంలోనే అందరం క్వాలిటీ తోటి చక్కగా మన పండగ వాతావరణాన్ని అమ్మవారి ఉత్సవాలను చక్కగా జరుపుకుంటూ జాతరని మనం విజయం చేయాలని కోరుకుంటూ వన్ బై వన్ డిపార్ట్మెంట్ వారీగా మనం ఒకసారి ఇంకొకసారి రివ్యూ చేసుకోవడం జరుగుతుంది. మొట్టమొదటిసారిగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వారు.
ఫిరంగిపురం మండల వ్యవసాయ అధికారి శ్రీ కె రమణకుమార్ అల్లంవారిపాలెంలోని శ్రీ లక్ష్మీ గణపతి ట్రేడర్స్ పురుగుల మందుల మరియు ఎరువుల షాప్పై మంగళవారం తనిఖీలు నిర్వహించి వ్యవసాయ శాఖ నుంచి అనుమతులు లేని బయో మందులను కొనుగొని వాటి యొక్క అమ్మకాలు నిలిపివేయడం జరిగింది. వివరాల్లోకి వెళ్తే కిసాన్ అగ్రి టెక్నాలజీ అనే కంపెనీకి చెందిన ఎక్స్ బోనస్ అనే పురుగు మందుకు అనుమతి లేని కారణంగా పదకొండు బాటిల్స్ ఒక్కొక్కటి ముప్పై ఐదు ఎంఎల్ను అమ్మకాలు నిలిపివేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ తనిఖీల్లో స్థానిక వీఆర్ఓ పుల్లారావు మరియు వీఆర్ఏ పసల గోపాలరావు పాల్గొన్నారు. ఈ పురుగుల మందు యొక్క విలువ పదిహేను వేల ఎనిమిది వందల నలభై రూపాయలుగా నిర్ధారించారు. అలానే ఫిరంగిపురం మండలంలోని పురుగు మందుల వ్యాపారులందరికీ అనుమతి లేని మందులు అమ్మినచో చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
చాలా.
విజయవాడ సత్యనారాయణపురం ముత్యాలపాడులోని షిరిడి సాయిబాబా మందిరంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన కోటి రుద్రాక్షల అభిషేకం అర్చనా కార్యక్రమం సంబంధించి భక్తి పాటను గజ్జల్ శ్రీనివాస్, ఆలయ గౌరవ అధ్యక్షుడు ఏపీఎస్ఎఫ్ఎల్ చైర్మన్ గౌతమ్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు విజయవాడలోని గాంధీనగర్ ఓ హోటల్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ ముత్యంపాడులోని సాయిబాబాకు కోటి రుద్రాక్షల అభిషేకం అర్చన చేయాలని నిర్ణయం తీసుకున్నామని, నేపాల్ నుంచి కోటి రుద్రాక్షలు సేకరించి భక్తులతో సాయిబాబాకు అర్పించాలని, ఇరవై ఎనిమిదిన తెల్లవారుజాము మూడు గంటలకు కోటి రుద్రాక్షల అభిషేకం ప్రారంభమవుతుందన్నారు. కోటి రుద్రాక్షల అభిషేక కార్యక్రమానికి స్వరూపానంద స్వామి, స్వాత్మానందేంద్ర స్వామీజీలు పాల్గొంటారని, ఈ కార్యక్రమానికి పలువురు మంత్రులు, నేతలు హాజరవుతున్నారు. ఈ కార్యక్రమంలో సాయిబాబా మందిర సిబ్బంది తదితరులు హాజరయ్యారు.
ఈ రోజున ఈ పాటని లాంచ్ చేయడానికి ప్రముఖ నర్తకి, భారతదేశం గర్వించదగ్గ సౌమ్య గారిని ఈ పాటని లాంచ్ చేయవలసిందిగా మీ అందరి తరఫున కోరుతాం. ఈ రోజున ఏర్పాటు చేయబడినటువంటి ఈ యొక్క పత్రికా విలేకరుల, మీడియా మిత్రుల యొక్క సమావేశం ఏర్పాటు చేయటం కారణం, అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రారంభించబోతున్నటువంటి కోటి రుద్రాక్షల అభిషేక అర్చన కార్యక్రమం సాయిబాబా గారికి చేయటానికి మేము తలపెట్టడం జరిగింది. ఈ తలపెట్టినటువంటి ఈ కార్యక్రమం కోటి రుద్రాక్షలు సైతం మేము నేపాల్ దేశం నుంచి డైరెక్ట్గా అక్కడి నుంచి కూడా ఇక్కడికి తీసుకురావటం, ఇక్కడే ప్రాసెసింగ్ అంతా కూడా చేసి వీటన్నిటిని కూడా భక్తుల ద్వారానే డైరెక్ట్గా భక్తుల ద్వారానే మేము దీన్ని అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించాలనేటువంటి దాంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ రాష్ట్రంలోని కాకుండా ఇతర రాష్ట్రాల్లో ఉండేటువంటి వారు సైతం దీన్ని మాకు ఎంకరేజ్ చేయడం, ప్రపంచంలోనే ఎక్కడా కూడా ఎన్నడూ కూడా జరగనటువంటి ఇంత పెద్ద కార్యక్రమం తలపెడుతున్నారనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి మా వంతు సహకారం కూడా అందజేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇరవై ఎనిమిదో తారీఖున మార్చి నెల ఉదయం తెల్లవారుజామున మూడు గంటలకి ప్రారంభమవుతుంది. ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నటువంటి వారందరూ ఉదయం పది గంటలకి రావటం అనేటువంటి జరుగుతుంది. శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి, శ్రీ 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 స్వాత్మానందేంద్ర సరస్వతి గారి యొక్క చేతుల మీదుగా దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ రాష్ట్ర దేవాదాయ సహ మంత్రి అయినటువంటి కొట్టు సత్యనారాయణ గారు, అదేవిధంగా అసెంబ్లీ స్పీకర్గా ఉండేటువంటి తమ్మినేని సీతారాం గారు, మంత్రి నాగేశ్వరరావు గారు, వెల్లంపల్లి శ్రీను గారు, విష్ణు గారు, అంబటి రాంబాబు గారు, మంత్రి అంబటి రాంబాబు గారు, మేరుగ నాగార్జున గారు, వీరందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడానికి యాక్సెప్ట్ చేయడం జరిగిందనేటువంటి సందర్భంగా కూడా.
అనుభూతి పొందమని. అనుభూతి కన్నా గొప్పది లేదు, అనుభూతే అన్నీ ఇస్తుంది. ఈ అనుభూతి విభూతి యోగం అందరికీ కలగాలని కోరుకుంటూ ముకుంద శర్మ గారు రాసినటువంటి ఈ పాటని ఇప్పుడు మనం మీ వీడియో చూస్తారు. దాన్ని మీ అందరి కోసం మీరు ఊ అంటే నేను హమ్ చేస్తాను, పాడమంటారా? పిలుస్తోంది విజయవాడ ముత్యాలంపాడు షిరిడి సాయి ధామం, శ్రీ సాయికి చేయగా కోటి రుద్రాక్షల అభిషేకం, కని విని ఎరుగని భక్తుల భక్తి ఉద్యమం, గౌతమ రెడ్డి సేవలోన ఆంధ్ర షిరిడి మహోత్సవం. రండి రండి తరలి రండి సాయినాథ సేవలోన భక్తులంతా తరించండి. ముత్యాలంపాడు సాయినాథునికి కోటి రుద్రాక్షల అభిషేకం చేయగరండి. కోటి రుద్రాక్షల అభిషేకం సంపదలిచ్చే యోగం. కృష్ణానది తీరంలో మన సాయిని సేవిద్దాం, శుభాలకు నెలవైన గోమాతను పూజిద్దాం. పుణ్యనేపాలు నుండి విచ్చేసిన కోటి రుద్రాక్షలు, ఆ శివుడే మనకిచ్చిన దివ్యమైన అక్షింతలు. ఈ సేవకు కర్తలు మీరే, ఆ బాబా భక్తులు మీరే, అభిషేక పుణ్యం మీదే, మన జన్మ ధన్యం కాదే, మన జన్మ ధన్యం.
ఎస్సీ వర్గీకరణపై బీజేపీ చేసిన మోసాన్ని నిరసిస్తూ గంపలగూడెం మండలం గోసవీడు నుండి విజయవాడ వరకు కొనసాగుతున్న ఎంఆర్పీఎస్ ఎన్టీఆర్ జిల్లా కో కన్వీనర్ ఆదూరి నాగమల్లేశ్వరరావు మాదిగ పాదయాత్ర తొమ్మిదవ రోజు రెడ్డిగూడెం మండలం శ్రీరాంపురం గ్రామం నుండి మద్దుల పర్వ కూన పరాజ పర్వ పాదయాత్ర నడవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దీని కొరకై ఏప్రిల్ మూడున బీజేపీ కార్యాలయం, ఏప్రిల్ నాలుగున విజయవాడ నగరం ముట్టడికి అందరూ తరలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మహాజన సోషలిస్టు పార్టీ మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇంకొల్లు జమలయ్య మాదిగ, రెడ్డిగూడెం మండలం ఎంఎస్పీ ఇన్ఛార్జ్ మల్లాది రామారామ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
మానేరా.
విజయవాడలో డాక్టర్ వైఎస్ఆర్ హెల్త్ యూనివర్సిటీలో బొప్పరాజు వెంకటేశ్వర్లు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఏపీ జేఏసీ అమరావతి బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ పని గంటలు ముగిసే వరకు మాత్రమే పని చేయాలని పిలుపునిచ్చామని, వచ్చే నెల ఐదవ తారీఖు దాకా నల్ల బ్యాడ్జీలు ధరించి వర్క్ టు రూల్ పాటించాలని, నాయకత్వాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ సంఘీభావం తెలిపితేనే ఉద్యోగుల సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు. పదకొండవ పీఆర్సీ ఆర్ఎస్ చెల్లించలేదని, పీఆర్సీ ఆర్ఎస్ డ్యూ డ్రాన్ స్టేటస్ లో ఎంట్రీ వేసి రిటైర్ అయ్యాక తీసుకోవాలన్న దానికి ఒప్పుకోమని, వాల్యూమ్ త్రీ షెడ్యూల్ టూ ప్రకారం క్యాడర్ వారి స్కేల్స్ రాత్రికి రాత్రి హడావిడిగా ఇచ్చారన్నారు. రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై రెండుతో పొంతన చేసి జీతం స్కేల్ వేసుకోవాలన్నారు. పీఆర్సీ రికమెండేషన్లో ఏడు కాలమ్స్ ఉంటే అప్లోడ్ చేసిన దానిలో రెండు మాత్రమే ఉన్నాయని దీనికి అర్థం ఏంటన్నారు. ఈ కార్యక్రమంలో Y S R health university Amaravati J A C ఉద్యోగులు పాల్గొన్నారు.
ఏపీజేఏసీ అమరావతి పరిష్కరించాలి ఉద్యోగుల న్యాయమైన కోరికలు వెంటనే పరిష్కరించాలి. ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు వెంటనే పరిష్కరించాలి. ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు వెంటనే చెల్లించాలి. డిఏ అరియర్స్ వెంటనే, డిఏ అరియర్స్ వెంటనే, డిఏ అరియర్స్ వెంటనే చెల్లించాలి. పిఆర్సీ అరియర్స్ వెంటనే చెల్లించాలి. పిఆర్సీ అరియర్స్ వెంటనే చెల్లించాలి. పిఆర్సీ అరియర్స్ వెంటనే రద్దు చేయాలి. సిపిఎస్ వెంటనే. అంటే మనకి ప్రభుత్వం పోయిన సంవత్సరం పిఆర్సీ మంచిగా చేస్తుందని ఊహించుకున్నాం. అయితే ఆ పిఆర్సీ సెటిల్ చేసుకోవడానికి, నివేదిక తీసుకోవడానికి సెక్రటరియట్లో రోడ్డు మీద బైఠాయించాల్సిన పరిస్థితి. ఇది నిజంగా అవసరమా? రోడ్డు మీద మనం బైఠాయించాల్సిన అవసరం ఉందా? అప్పుడు కూడా మొట్టమొదటి ఏపీజేఏసీ అమరావతి డిపార్ట్మెంట్ సంఘాలు కానీ మేమే ముందు వెళ్ళి గొడవ చేసి ఇది లాభం లేదు అని అప్పుడు ఏపీఎన్జిఓ జేఏసీ దగ్గర కూడా వెళ్ళి, అన్నా మనం కలిసి నివేదికైనా గొడవ చేయకపోతే, ఎందుకంటే ఉన్న ప్రధానమైన జేఏసీలు ఉండేనండి, అందరికీ తెలిసిందే, సీక్రెట్ కాదు. ముందు ఒకటే జేఏసీ, ఆ తర్వాత డిపార్ట్మెంట్ సంఘాలు విడిగా ఉందాం. కొద్దిగా ఆనాడు ఉన్నటువంటి నాయకత్వం మరీ దుర్మార్గంగా చేస్తున్నాడు, మన ప్రభుత్వాలకి నష్టం జరుగుతుందని ఆ రోజు కొంతగా పక్కకి వెళ్ళాం. డిపార్ట్మెంట్ సంఘాలే కదా, విడిగా ఉందాం, మనం ఒక గుంపుగా ఉంటే ఏదైనా ఇద్దరం కలిసి ఏ సమస్య పోరాటం చేయొచ్చు అని అలా వెళ్ళాం. అంత తప్పితే వేరే ఉద్దేశం కాదు. మరి అటువంటి పరిస్థితులు ఇద్దరం కలుసుకొని ఆ రోజు ఉద్యమం బాట పట్టిన తర్వాతనే ప్రభుత్వం మిగతా ఇద్దరిని కూడా మన దగ్గర పంపించింది. అందరం కలిసి ఉద్యమం చేశాం.
ఆ ఉద్యమ ఫలితాలు ఒకసారి చూడండి. ఆ ఉద్యమము ఏదైనా పదకొండవ పిఆర్సీలో అద్భుతంగా తెచ్చుకోవడానికి మనం చేయాలి. కానీ మనం అడక్క ముందంటే మనం వెళ్ళి ఈ పిఆర్సీలో మాకు ఇవి రావాలని మన చర్చలు జరగక ముందే, అంటే విచిత్రమైన పిఆర్సీ ఎప్పుడు జరగలేదు అట్లా మీకు జరగ తెలియాలి కాబట్టి చెప్తున్నాను. అన్ని డిపార్ట్మెంట్ సంఘాలు పెట్టుకున్నాం. కారణం ఈరోజు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల పరిస్థితి ఒక్కసారి ఆలోచించండి. గత సంవత్సరం పిఆర్సీ సెటిల్ చేయాలని మనం చేసిన ఉద్యమం ఒకసారి గుర్తుంచుకోండి. ఆ ఉద్యమంలో అంటే మూడు సంవత్సరాలు అంతకుముందు ప్రభుత్వానికి ఎంత సహకరించామో గుర్తుంచుకోండి. బహుశా నాకు తెలిసి నేను ముప్పై ఆరు సంవత్సరాల నుంచి సర్వీస్లోకి వచ్చి ఇంత సహకరించిన పరిస్థితి గతంలో ఎప్పుడు కూడా ఉద్యోగ సంఘాలు ఏ ప్రభుత్వానికి సహకరించారు, ఇది వాస్తవం. ఎందుకంటే ప్రత్యేక పరిస్థితులు వచ్చినాయి, కరోనా వచ్చింది అనుకున్నాం. ఆ కరోనాలో కూడా ప్రాణాలు తెగించి మనమే కష్టపడ్డాం, మన ఉద్యోగులే. ప్రైవేట్ సెక్టర్ మొత్తం కూడా మూలపడిపోతే మన వైద్య శాఖనే ప్రధానంగా మీరు ఎవరైతే డీల్ చేస్తున్నారో ఈరోజు ఆ వైద్యులే ముందు, వైద్య శాఖ ముందుండి ఫ్రంట్ లైన్లో వారి.
విద్యాలవాడ విజయవాడలో ఉదయిస్తున్న విద్యా కిరణం మన సూర్య విద్యా నికేతన్ అని స్కూల్ కరస్పాండెంట్ ఆలీ అన్నారు. పదకొండవ వార్షికోత్సవ సెలబ్రేషన్ ను తడిగడపడం పప్పుల మిల్లు స్కూల్ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ కరస్పాండెంట్ ఆలీ మాట్లాడుతూ, మా కళాశాల పదకొండవ వార్షికోత్సవానికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు, అతిథులకు శుభాకాంక్షలు తెలుపుతున్నానన్నారు. మనం చదువును ఆసక్తిగాను ఇష్టంగాను చదివితే సక్సెస్ అనేది మనకు చాలా ఈజీగా వస్తుందన్నారు. విద్యార్థులు బలంగాను దృఢంగాను ఉండటం కోసం ప్రతిరోజు గేమ్స్, వ్యాయామం నేర్పిస్తున్నామన్నారు. ఈ వార్షికోత్సవం సందర్భంగా విద్యార్థులు గ్రూప్ డ్యాన్స్, పాటలు, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మొదలగునవి ప్రదర్శించారు. విద్యార్థులు డ్యాన్స్ ప్రోగ్రాం చూచుటకు సుమారు ఐదు వేల మందికి పైగా ఇక్కడకు వచ్చారు. ఈ కార్యక్రమంలో నగరంలోని ప్రముఖ డాక్టర్లు, సూర్య విద్యానికేతన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఉండండి అన్న, అలాగే ఉండండి. స్మైల్. ఇప్పుడు ఇప్పుడు వచ్చిందే విషయం చూద్దాం.
విజిల్, ఒక్క విజిల్ వచ్చినా చాలండి మన పిల్లలకి.
అమ్మ విలువని పక్కన పెట్టిన ఏ సమాజం బాగుపడదు.
రమ్యకపర్దిని శైలసుతే, రమ్యకపర్దిని శైలసుతే, రమ్యకపర్దిని శైలసుతే.
గట్టిగా ఈ స్ఫూర్తి రావాలి.
Where our school that are felicitated. Please allow the applaud.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఎండి అబ్రార్ అలీబేగ్, correspondent director of Surya Vidya Niketan. పదకొండవ వార్షికోత్సవం జరుపుకున్న సందర్భంగా programme జరపడం జరుగుతుంది.
And also another guest, Devaraju Gattu, Mister Devaraju Gattu Siva is also here.
పదకొండు సంవత్సరాల నుంచి పిల్లల్లో చదువుతో పాటు సాంస్కృతిక విషయాల్లోనూ, సమాజ సేవలోను, నైతిక విలువల్లోనూ, అన్ని విధాల్లో, అన్ని రంగాల్లోనూ సపోర్ట్ చేస్తున్నాం.
They are coming up on the stage. Clap hands to them, parents.
అంతేకాకుండా వ్యాయామం, శారీరకంగా పిల్లలు కూడా బలవంతంగా ఉండాలని చెప్పేసి విద్యతో కాకుండా గేమ్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అన్ని విధాలుగా అన్ని రంగాల్లో పిల్లల్ని తీర్చిదిద్దాలని మా మా యొక్క స్కూల్ యొక్క మిద్ద motto.
Children, give the way to the guests. Give the way to the guests. Please give the way to the guests of honor who are coming up onto the dais.
Thank you very much.
Clap hands to them.
Tenth class children అందరికీ చదువుని ఒక ఆసక్తిగా, ఇంట్రెస్ట్ చదివితే చదువు చాలా ఈజీగా వస్తుంది.
Surya Vidya Niketan teachers and students.
సక్సెస్ అనేది మన చేతుల్లో, మన గుమ్మం ముందే ఉంటుంది. దాన్ని మనం బాగా టఫ్ చేసి దాన్ని దూరం చేసుకుంటున్నాం. ఆలోచనగా తీసుకుంటే, ఆలోచించి చదివితే, ఒక ప్రణాళిక తీసుకుని చదివితే చదువు అంత కష్టమేం కాదు. సక్సెస్ అనేది మన ఇంటి దగ్గరికి వస్తుంది. సో అందరూ all the all the best for all the students.